డేటా సెంటర్లకు కేర్ ఆఫ్ విశాఖ అన్నట్టుగా మారిపోబోతోంది. వాస్తవానికి విశాఖకు డేటా సెంటర్లు తీసుకురావాలి అనే ఆలోచన, ప్రతిపాదన కంప్లీట్గా నారా Lokesh గారిది అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే Lokesh ఎక్కువ విశాఖ మీద ఫోకస్ చేశారు, విశాఖ అభివృద్ధి మీద ఫోకస్ చేశారు. విశాఖలో ఎక్కువగా ఉద్యోగాల కల్పన రావాలని, అలాగే విశాఖను పూర్తిగా ఒక IT హబ్గా మార్చాలని, తీర్చిదిద్దాలని ఆయన సంకల్పం ఏదైతే ఉందో అది సక్సెస్ అవుతూ ముందుకు వెళ్తుంది. 6000 మెగావాట్ల కేంద్రాల ఏర్పాటే లక్ష్యంగా ఇప్పుడు ఆల్రెడీ గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్న నేపథ్యంలో 6000 మెగావాట్ల డేటా సెంటర్లను తీసుకురావాలి అనేది ప్రస్తుతం తమ ముందున్న లక్ష్యం అంటూ IT శాఖ మంత్రి, రాష్ట్ర మంత్రి Lokesh వెల్లడించారు. ఏపీలో $15 బిలియన్ పెట్టుబడితో 1000 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు ఇప్పటికే గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇటీవల విశాఖలో సిఫీ సంస్థ 500 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు కూడా శంకుస్థాపన చేసింది. త్వరలో మరికొన్ని కంపెనీలు కూడా క్యూ కడుతున్నాయి. ఇక్కడ IT సెంటర్లు పెడతాం, లేదంటే డేటా సెంటర్లు పెడతాం అనేది ఇప్పటికే ఆహ్వానిస్తున్నారు కూడా కొన్ని కంపెనీలు. ఇప్పుడు బెంగళూరు లాంటి చోట్ల IT కంపెనీలు అక్కడ ఉండలేక, అక్కడ ప్రభుత్వం సరైన సౌకర్యాలు కల్పించక అక్కడి నుంచి వెళ్ళిపోతామంటున్న నేపథ్యంలో మా రాష్ట్రానికి రండి, మీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి స్వాగతిస్తున్నారు, welcome చెప్తున్నారు నారా Lokesh. అంటే ఒకటి, విశాఖ పూర్తిగా ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతం కాబట్టి, డెవలప్ అయిన సిటీ కాబట్టి అది ఇంకా మరింత విస్తరించాలంటే ఖచ్చితంగా సాఫ్ట్వేర్ రంగం మొత్తం ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని కంపెనీలు వచ్చేసినాయి, ప్రారంభోత్సవంలో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ డేటా సెంటర్లు కూడా ఇవన్నీ ప్రారంభమైపోతే నిజంగా ఒక పెద్ద IT hub కొలువు తీరిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే, నగరం ఏదైనా ఉంది అంటే అది విశాఖే అంటారు. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి కూడా, అభివృద్ధికి కూడా, ఉత్తరాంధ్ర అభివృద్ధికి కూడా ఈ ఖచ్చితంగా ఉపయోగపడతాయి అనేది. ఏది ఏమైనా నారా Lokesh గారి సంకల్పం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది అని అందరూ ఆశిస్తున్నారు. త్వరగా అవి ఇంకా త్వరగా ప్రారంభమైతే ఆయన అన్నట్టు దాదాపు 5 లక్షల ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది, ఉద్యోగ కల్పనకు సాధ్యం అవుతుందని. అది కూడా నెరవేరాలని కోరుకుందాం.